Good morning. Gavarava Andhra Pradesh కాలుష్య నియంత్రణ మండలి ఆర్ఓలకు, అదేవిధంగా జాయింట్ ఎన్విరాన్మెంట్లకు, బోర్డు మెంబర్స్కు, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులకు పారదర్శకంగా పనిచేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ఎవరైతే పబ్లిక్ డొమైన్ గురించి నేను చెప్పడం జరిగిందో, గతంలోనే మేము కర్నూలులో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే శంకర్రావు గారు ఏఈగా ఉండేవారు. మేము ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అడిగితే, ఈఈ గారిని అడిగితే నాకు సంబంధం లేదన్నాడు. అప్పుడు ఏఈగా శంకర్రావు గారు ఉన్నారు. మేము అక్కడి నుంచి ఫోన్ చేసి మేము మాట్లాడినాం. గత చరిత్రలు తెలుసుకోవాలి ఎవరైనా. ఇప్పుడు వ్యక్తిగతంగా ప్రజల కోసము, అదేవిధంగా రూల్స్ను వైలేషన్ చేస్తే ఏ విధంగా అడుగుతారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి తప్ప, కేవలం కేవలం నేను క్షణికమైన ఆనందం కోసం మాట్లాడొద్దని చేస్తే ఎన్ని సంవత్సరాల నుంచి పొల్యూషన్ మీద ఫైట్ చేస్తున్నారు అనేది తెలియకుండా, ఒక తుంగభద్రలో కలుషితమైన నీటి మీద మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎంతోమంది వాళ్ళకు ధీటుగా మేము సమాధానం చెప్పి ఆయన మీటింగ్లో మేము మాట్లాడడం జరిగింది. నీవు ఒక రీజనల్ ఆఫీసర్గా ఉండి నాలాంటి వాడికి అవకాశం ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు. నేను ఆ రోజే చెప్పాను బయట ఒక మాట, కానీ అది నేను చెప్పడం అన్పార్లమెంటరీ అయి ఉండొచ్చు, కానీ నా యొక్క ఆవేశం అన్నీ మీరు అర్థం చేసుకోలేకపోయారు. అదేవిధంగా మీరు ఏ దాన్నైనా సరే వైలేషన్ చేస్తే you are a public servant అనేది మర్చిపోయి మీరు ఒక పొలిటీషియన్ లాగా కొంతమంది బిహేవియర్ చేస్తూ ఉన్నారు. దాన్ని నేను అనంతపూర్లో పబ్లిక్ డొమైన్లో పెట్టించాను, అడిగాను. అడిగితే మేడం గారు కూడా సేమ్ మీదే టైప్లోనే మీ టైప్లోనే మాట్లాడింది. ఎవరు మాట్లాడద్దు, ప్రజల కోసం మీరు పనిచేయొద్దు, మేమే హీరోలం, మేము పబ్లిక్కు సంబంధించినటువంటి చెప్తే ఆర్డీఓ గారు అయినటువంటి శ్రీనివాస్ గారికి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు చెప్పారు, ఏంటమ్మా మీరు అలా మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడితే నీకేం పోయే నష్టం ఏంటి అంటే అప్పుడు నాకు పర్మిషన్ ఇయ్యాడు. అప్పుడు ఆవిడ ఏం చేసింది, నేను మైక్ తీసుకొని ఉన్నటువంటి డిఎంఎఫ్ ఫండ్ కానీ సిఎస్ఆర్ ఫండ్ కానీ ప్రజల్లో దుమ్ము ధూళి గురించి కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని నేను మాట్లాడుతుండగానే లాస్ట్ ఎండ్ అనగానే క్లోజ్ చేసేసింది. ఎందుకు మీరు అంత క్లోజ్ చేయాలి? మీకు ఇరవై నాలుగు గంటలు ఏదైతే ఉన్నదో మీకు కేంద్ర ప్రభుత్వము ఒక జీవో ఎందుకు చేసింది? కలెక్టర్లకు టైం ఉండదు కాబట్టి ఆర్డీఓలకు, డిఆర్ఓలకు అత అందరికీ పర్మిషన్ ఇచ్చింది. ఒక నెల ముందు మీకు నోటిఫికేషన్లో ఆ రోజు మొత్తం కేటాయిస్తారు. కేటాయిస్తే నీ మీ యొక్క ఆర్డీఓ గారు నేను ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇష్యూస్ మీద మాట్లాడిన తర్వాత రెండోసారి ఆయన్ను నేను మాట్లాడుతున్నా అంటే ఆయన కూడా వద్దంటాడు. ఆయనకు మినిస్టర్ ప్రోగ్రాం ఉందని, సీఎం ప్రోగ్రాం ఉందని, ఇంకొకటి ఉందని, మినిస్టర్లు కలవాలని. మీరు మీరు పబ్లిక్ సర్వెంట్స్, మీరు జీతాలు తీసుకునేది పదిన్నర పదకొండుకు మొదలుపెట్టి మీరు రాత్రి ఏడు ఎనిమిది అయినా ఉండవలసిన మీరు మధ్యాహ్నం లంచ్ చేసుకోండి, చేయండి, ప్రజాభిప్రాయం సేకరించండి. ప్రజల యొక్క అభిప్రాయం సేకరించి మీరు పొల్యూషన్ ప్రొటెక్షన్ చేయవలసినటువంటి మీరే వైలేషన్ చేస్తే ఎంతవరకు కరెక్ట్ అని నేను ఆర్ఓలను, రాయలసీమలో ఉన్నటువంటి ఆర్ఓలను, ముఖ్యంగా నేను కర్నూలుని ఎందుకు ప్రశ్నిస్తున్నా అంటే ఆయన ఒక ఒక అధికారిగా చేయడం లేదు, ఆయన ఒక పొలిటీషియన్ లాగా పనిచేస్తూ ఉన్నాడు అంతే తప్ప నేను అదే మాట చెప్పాను. అంతకుముందు అనంతపూర్లో చేసినటువంటి ఆర్ఓ గారు ఎలా ఇండస్ట్రీ వాళ్ళని ఇబ్బంది పెడితే కూడా మేము ఎండగొట్టి అడగడం జరిగింది. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు లేకపోతే మీకు అభివృద్ధి అనేది ఉండదు కాబట్టి దీని మీద కూడా మేము అప్పుడు ఆయన్ను ప్రశ్నించడం జరిగింది. అది దాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాం. ఇటీవల నేను తిరుపతి ఆర్ఓ మీటింగ్కి వెళ్తే ఆయన కూడా సేమ్ నీ డైలాగ్లో మీరందరూ ఒక యూనిట్గా మీరు పనిచేస్తున్నట్టు నాకు అర్థమైంది. ముఖ్యంగా కడపలో ఉన్నటువంటి మేడం గారు కూడా మీలాంటి డైలాగే చెప్పింది. అది ఏ విధంగా చెప్తుందంటే మీరందరూ ఒక యూనిట్గా, ఒక యూనియన్ లాగా భావిస్తున్నారు, మీరు పబ్లిక్ సర్వెంట్ అనేది మర్చిపోవద్దని చెప్పి నేను ఆర్ఓలకు అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీకు చదువుకొని ఇంజనీరింగ్ చేసి ఉద్యోగాలు వచ్చింది ప్రజలకు సేవ చేయమని, ప్రొటెక్షన్ చేయమని చెప్పి పొల్యూషన్ మాలాంటి వాళ్ళు ఎంతోమంది మీకు రిక్వెస్ట్ చేసి ఎంతో చేస్తే మీరు మీరు ఆ విధంగా చేయకుండా మీరు సప్రయోజనాలకు చేస్తున్నారేమని చెప్పి నాకు అనుమానం ఉంది. ఒక మంత్రి అయినంత మాత్రాన, ఒక మాజీ మంత్రి మాజీ ఎంపీ అయినంత మాత్రాన మా యొక్క హక్కులను హరించే హక్కు నీకు లేదు అని నేను విజ్ఞప్తి చేస్తాను. నీ మీద నేను అప్పుడే ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారిది మీది ఇద్దరిది ఒకటే స్థితి కాబట్టి ఆ రోజు నేను ఎక్కువ ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే మీరు కొంతలో కొంతైనా మీరు జ్ఞానోదయం అవుతుంది అనుకున్నాను, మీ దగ్గర జ్ఞానోదయం కాలేదు. జ్ఞానోదయం కానందున మేము ఉన్నటువంటి డిఫెక్ట్ను చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీరు పబ్లిక్ డొమైన్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పారదర్శకంగా పనిచేయవలసినటువంటి మీరు ప్రభుత్వ అధికారులు మీరు ఆ విధంగా పనిచేయడం లేదు. అదేవిధంగా ఒక ఇష్యూ మీద మేము విజయవాడ వెళ్తూ ఉంటే ఆ ఏపీ బస్సులో వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్యాన్సిల్ చేశారు. అది డైరెక్టర్స్ చెప్పారని మేనేజర్ చెప్పారంటే నేను జీవో చూపించకపోతే ఉండదు అని గట్టిగా మాట్లాడడం జరిగింది. అప్పుడు వాళ్ళు జీవోలు లేవు, ఓరల్ జీవోలు, మీరు కూడా ఓరల్ జీవోలతోటే పనిచేస్తున్నారు, అలాగా పబ్లిక్ డొమైన్ కానీ ఇంకోటి కానీ పెట్టాలి, పారదర్శకంగా పనిచేస్తుందని సీఎం గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఒక లెటర్ పెట్టినప్పుడు సీఎం గారు స్పందించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణలో నివసించిన, దేశవ్యాప్తంగా నివసించిన వాళ్ళు సీనియర్ సిటిజన్ అయితే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీవోను సాధించిన వ్యక్తిలో నేను కూడా ఒకరిని. అదేవిధంగా ఇసుక పాలసీలో నాలుగు సంవత్సరాలు జేపీకి ఇచ్చి దోచినటువంటి గత ప్రభుత్వం గురించి కూడా మేము అధ్యయనం చేయడం జరిగింది. తర్వాత మేము సీఎం గారికి నెల్లూరులో ఒక మీటింగ్ పోయినప్పుడు ప్రజలు ధర్నాలు చేస్తున్నారు నెల్లూరులో. నెల్లూరులో ఏ విధంగా ధర్నాలు చేస్తున్నారంటే, మాకు పని లేదురా బాబు, ఇసుక మాకు రీచ్లను చేయండి అంటే ఈ సిబిఎన్ గారు, ఈ ప్రభుత్వము ప్రజాపాలన ప్రభుత్వం రూల్స్ ప్రకారమే మనము రీచ్లను కేటాయించాలని అదేవిధంగా అని చెప్పి చెప్పడంతో ప్రాబ్లం వస్తే మేము వాళ్ళ యొక్క బాధలను కష్టాలను కాల్చుకు తిన్నటువంటి అప్పటి గత గురించి మేము పూర్తిగా చెప్పం, కానీ కొంత చెప్పాల్సింది వస్తుంది. అది జరిగినప్పుడు మీలాంటి వాళ్ళ అధికారులు ప్రొటెక్షన్ చేయవలసిన ప్రజల యొక్క హక్కులను హరిస్తూ ఉంటే ప్రభుత్వాలు మీరు కాపాడవలసినటువంటి మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఆ రోజు నెల్లూరులో చెప్పడం జరిగింది. ఒక ఒక కన్సల్టెంటు మురళి అనేటువంటి వ్యక్తి వాడే మొత్తం దేశమంతా రాష్ట్రమంతా ఇసుక రీచులను చేసుకున్నాడు. జేపీది ఎలా జరిగిందో ఇప్పుడు వాడే ఒక్కటే కన్సల్టెంట్ ఉన్నాడు, దాన్ని కూడా నేను ఎండగట్టడం జరిగింది. ఆయన అన్నాడు, సునీల్ కుమార్ అనుకుంటా, ఏంటి సార్ ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం మీరు వచ్చారు అంటే మేము భిక్షగాళ్ళం కాదురా బాబు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళని చెప్పి పా ఇసుక పాలసీలో విజయవాడలో, అదేవిధంగా గుంటూరులో, కర్నూలులో మూడు అధ్యయనం చేసి ప్రజలకు కావలసినటువంటి దాంట్లో నందిగామలో కరెక్ట్గా ఫోకస్ చేస్తూ మేము ఒక రిప్రజెంటేషన్ ఏం చేసామంటే, ఈ యొక్క ఇసుకలో ఇసుకను తీసుకునేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నప్పుడు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి బీదవారికి ఫ్రీగా ఇవ్వాలని అంటే మా దగ్గర ఎద్దుల బండ్లు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, ఎద్దుల బండి ద్వారా తీసుకెళ్ళి అమ్ముకొని బతికేవాళ్ళు కొంతమంది రైతులు. ఆ విధంగా కాకుండా ఎద్దల బండితో పాటు ట్రాక్టర్లకు కూడా ఇవ్వాలని మేము చెప్పడంతో సీఎం గారు అది ఇస్తూ ఈ యొక్క డిఎంఎఫ్ ఫండ్ తీసేశారు. దాన్ని కూడా మేము ఫైట్ చేస్తున్నాము. అప్పుడు మాకు చెప్పినటువంటి ఏడీ గారు ఏం చెప్పారంటే, ఆయన is the right person. A D గారు ఏమన్నారంటే, మీరు అడిగే దాంట్లో న్యాయం ఉంది, అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ రాకపోతే పబ్లిక్ డెవలప్మెంట్ కాదు, అదేవిధంగా ఇవన్నీ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, మా దగ్గర చుట్టుపక్కల కొన్ని సిమెంట్ కంపెనీలు ఉన్నాయి, ఈ ఇసుకకు డిఎంఎఫ్ ఫండ్ రాకపోయినా ఆ యొక్క సిమెంట్ వచ్చే దాంట్లో ఈ ఈ గ్రామాలను అభివృద్ధి చేస్తానే అని నాకు మాట ఇవ్వడం జరిగింది. That is the Y Chennakeswara Reddy. మీరు ఇన్ని సాధించినటువంటి వారిని పట్టుకొని మీరు ఏదో చేస్తే మేడం గారు కానీ మీరు కానీ మాకు రాయలసీమలో పారదర్శకంగా ఆర్ఓలు పనిచేయాలి, అదేవిధంగా ప్రజల యొక్క హక్కులను కాపాడాలి, ఎన్జిఓల హక్కులను బాగా కాపాడాలి, పొల్యూషన్ రాకుండా చూడాలి. హైవేలకు రో కాదండి, గుత్తిలో నువ్వు షిరిడి సాయి వాళ్ళకు టూ వన్ కిలోమీటర్ లేదు నేషనల్ హైవేకు ఎలా పర్మిషన్ ఇస్తారు అని ఒక పూజారి అడిగితే మేమే ఆశ్చర్యపోయాం. మీకు అదే క్వశ్చన్ అడిగితే మీరు, నేను నేను గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి గుత్తిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డును అప్పటి ప్రభుత్వము సిబిఎన్ గారికి ఎన్నో లెటర్లు రాసినాం, తర్వాత వైఎస్ఆర్ వచ్చినాక చెప్పాం, మున్సిపాలిటీలో డబ్బులు లేవన్నాం, డబ్బులు లేవన్నారు. వాళ్ళు చాలా బీదవారు, ఆ మార్కెట్లో ఉన్నటువంటి పూరి గుడిసెలు, మురికి వాడల్లో నివసిస్తూ దోమ ఏదైతే డ్రైనేజ్ పోతా ఉందో డ్రైనేజ్ నీళ్ళు, పైప్ లైన్ రకరకాలుగా ప్రాబ్లం గత ఎనిమిది పది సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నారు. మేము ఎన్నో లెటర్లు రాసాము. అప్పటి సిబిఎన్ గారు కానీ అప్పటి వైఎస్ జగన్ గారు పట్టించుకోలేదు, మున్సిపాలిటీలో డబ్బులు లేవు. నేను ఈ నిన్న మీటింగ్లో చెప్పడం ఏంటంటే, రేడియస్ టెన్ కిలోమీటర్లో చెప్తే ఆయన మీ ఇంట్లో మురికి ఉండదా అని చెప్పి అడిగాడు. అది కరెక్ట్ కాదని చెప్పి సార్ను శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన అన్నాడు, నేను మీరు చెప్పిన దాంట్లో ప్రాసెస్ ఎలా ఉందో కరెక్ట్గా చెప్పినప్పటికీ చెప్పామని చెప్పి ఆయన నాకు దాన్ని ఒక రిప్రజెంట్ చేయండి, నేను కంపల్సరీ ఈ యొక్క డిఎంఎఫ్ ఫండ్ గురించి దీంట్లో లెటర్ రాసి కలెక్టర్ గారు కానీ వాళ్ళకు కానీ నేను సహాయ సహకారాలు చేస్తానే ఆయన మాట ఇచ్చాడు. That is the ప్రజాపాలనలో అధికారులు చేయాల్సిన పని. అంతేగాని ఈ నువ్వు మాట్లాడొద్దు, నీవు మాట్లాడొద్దు, వీడు వీడు ప్రపంచ లీడరు, వీడు ఇది, వీడు తోపు ఇదని మీరే చెప్పుకుంటే నేను నేను ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. ఎవరైతే పేపర్లో పేరిచ్చి మేనేజర్, ఇప్పుడు నాలుగో తారీఖు మనోజ్ కుమార్ రెడ్డి పేరుంది, గతంలో కూడా మనోజ్ కుమార్ రెడ్డి ఎక్కడా కనపడలేదు, ఎవరో సీనయ్య అంట వాళ్ళు కనపస్తారు. ఎవరండి వాళ్ళు చెప్పనీకి మీరు మాట్లాడద్దు? Who is that persons? Management different, officers మీరు, ఆఫీసర్సు మీరు డిసిషన్ తీసుకోవాలి. వాడొచ్చి ఈడు మాట్లాడద్దు, వాడు మాట్లాడద్దు అని కంపెనీ యజమాని చెప్తే వాళ్ళకి తొత్తుగా పనిచేస్తారా మీరు? నేను అడుగుతున్నాను కిషోర్ రెడ్డి గారు, మీరు తొత్తుగా పనిచేస్తారా? మేనేజ్మెంటు డిఫరెంటు. మీరు ప్రజలకు, మిత్రులకు, అదేవిధంగా జవాబుదారీగా పనిచేయాల్సినటువంటి మీరు ఏ విధంగా చేస్తున్నారని మీ మనస్సాక్షి ఆత్మ చేసుకోండి. రాత్రి సపోజ్ నేను అనంతపురం మేడం గారిని కూడా అడిగి పబ్లిక్ డొమైన్లో పెట్టించాను. మీ దాంట్లో ఉన్నది కూడా అబ్జర్వ్ చేశాను, మీ దాంట్లో కూడా లేదు. నేనైతే ఎప్పుడైతే నేను ఎప్పుడైతే మేము లెటర్ సీఎం గారికి పెట్టామో మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టారు, నాకు ఫోన్ చేశారు. సారీ, నాది ఏదైనా పొరపాటు ఉంటే I am very sorry. మీరు పారదర్శకంగా పనిచేయాలి. ఒక కిషోర్ రెడ్డి పెద్దిరెడ్డి అనేటువంటి పెద్ద వంశంలో జన్మించినటువంటి మీరు ప్రజాసేవ చేస్తారని భావిస్తూ, అదేవిధంగా మీ యొక్క డ్యూటీ సక్రమంగా చేశారు అనంతపురంలో నేను గమనించాను. రౌడీలను గుండాలని లోపల రానివ్వకుండా ఇద్దరిని నువ్వు పెంచిన మిమ్మల్ని నేను సపోర్ట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ పారదర్శకంగా పనిచేయండి. మొత్తం స్టేట్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్లో పారదర్శకమైన ప్రజాపాలన జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవచ్చు, ప్రభుత్వమే సిఎస్ఆర్ ఫండ్లో అడుక్కుంటుంది, అది అడుగుతుంది విరాళాలు ఇవ్వమని, అది ఉండొచ్చు. ఈ మా వాళ్ళు కూడా చాలామంది మీ మీ దగ్గరికి వచ్చి ముష్టి అడుక్కుంటారు. అదేవిధంగా అందరూ కూడా అలాంటి వాళ్ళే అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు, అది కరెక్ట్ కాదు. కొంతమంది సొంత డబ్బులు పెట్టుకొని కూడా పనిచేస్తారు, అది అనేది గుర్తుపెట్టుకో. అదేవిధంగా ఈ యొక్క షిరిడి సాయి అనేటువంటి ఇండో సోలార్ అనే రెండు ఒకటే కంపెనీ, మీ మీద అభి మీ మీద కొన్ని అభియోగాలు ఉన్నాయి, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. మీరు ఇప్పటికైనా పారదర్శకంగా పనిచేయండి. ప్రభుత్వాలు వస్తాయి, సిబిఐ వస్తాడు, జగన్ వస్తాడు, వెళ్ళిపోతాడు, ఇంకొకటి వస్తాడు, బీజేపీ వస్తుంది, వెళ్ళిపోతుంది. అది కాదు, ప్రజలకు మీరు ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తారు. మీరు ఉద్యోగం చేసినప్పుడు ప్రొటెక్షన్ యాక్ట్స్ ఏమున్నాయో కేంద్ర ప్రభుత్వము, minister of environmental climate change వాళ్ళ యొక్క చట్టాలు, లేదా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ చట్టాలు, మీకున్నటువంటి అన్ని చట్టాలను మీరు చదువుకొని దాన్ని ప్రజల దగ్గర ఇంప్లిమెంట్ చేసి ఇది చేసినప్పుడే ప్రజల ఆరోగ్యం కాపాడతారు, ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు కల్పించిన వాళ్ళు అవుతారు. మీరు ఉపాధి ఉద్యోగాల గురించి మాట్లాడరు, చెప్పరు, పొల్యూషన్ గురించి చెప్పరు, చెట్లు అంటావు, ఏమన్నా అంటే ఏదో మాట్లాడతారు. అలా కాదు, మీరు ఎన్ని ఎన్ని ఇండస్ట్రీలను విజిట్ చేసి ఎవరెవరి దగ్గర ఎన్ని చెట్లు ఉన్నాయి, చెట్లు తక్కువ ఉన్నది ఏమైనా నోటీసులు ఇచ్చారా అని మేము అడుగుతున్నాం. మా హక్కులను మీరు కాలరాస్తారు, మీ యొక్క బాధ్యతలను మీరు నెరవేర్చాలి. మాకు కూడా బాధ్యతలు ఉన్నాయి, కానీ ఈ మేము తుంగభద్ర రివర్ అనేటువంటిది కలుషితమైతా అంటే ఎంతోమంది కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు దాన్ని మాట్లాడడానికి వస్తే నువ్వు మాట్లాడకుండా చేసినావు. Okay, thank you Kishore Reddy గారు, thank you very much.